ఇంట్లోనే ఎంతో సులభంగా, ఎంతో ఆరోగ్యంగా మీ దగ్గర ఒక వన్ అవర్ టైం ఉంటే మనకి బేకరీస్లో ఏవైతే కేక్స్ ఉంటాయో అదే cake ఇంట్లో మనం చేసే పద్ధతి ఎంతో ఆరోగ్యంగా మీకైతే చూపించాను. మొత్తం కూడా గోధుమ పిండితో మనమైతే చేసుకోవచ్చు. చూసారా cake అనేది ఎంత స్పాంజీగా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. దీనికి పెద్ద సీక్రెట్స్ ఏమి ఉండవు, చిన్న చిన్న సీక్రెట్స్ ఉంటాయి. ఇవి కనుక కరెక్ట్గా ఫాలో అయితే ఇంట్లోనే ఎంతో రుచిగా మనమైతే చేసుకోవచ్చు. అలానే ఈ Cake recipe ఏదైతే ఉందో మనం ఇంట్లోనే డిఫరెంట్ ఫ్లేవర్స్తో డిఫరెంట్ మాడిఫికేషన్స్తో కూడా మనం చేసుకోవచ్చు. అది కూడా ఎలా చేసుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో కుకింగ్ చేసేటప్పుడు మనమైతే చూద్దాం. అలానే ఈ Cake recipe కి ఓవెన్ కంపల్సరీగా ఉండాలి అని ఏమీ లేదండి. ఓవెన్ లేకపోయినా సరే మీకు ఇదే టెక్స్చర్తో మీరైతే చేసుకోవచ్చు. అది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందైతే ఒక పీస్ మీకైతే చూపిస్తాను ఎలా వచ్చిందనేది చూడండి. Cake టెక్స్చర్ అనేది ఈ విధంగానే ఉండాలండి. మనం పీస్ కోసామంటే అలా వచ్చేయాలి. చూసారా మనకి స్పాంజినెస్ ఎంత బాగా వచ్చిందో. అలానే ఈ cake అనేది ఎవరైనా తినొచ్చు. ఇందులో నేను అసలు మైదా అనేది వాడలేదు అనను, వాడాను, బట్ ఓన్లీ టూ స్పూన్స్ మాత్రమే. ఆ టూ స్పూన్స్ కూడా ఓన్లీ టెక్స్చర్ కోసం నేనైతే వాడానమాట. మొత్తం కూడా గోధుమ పిండితోనే చేశాను కాబట్టి వీక్లీ వన్స్ లేదా ట్వైస్ మీ ఇష్టం ఎలాగైనా చేసుకుని మీరైతే తినొచ్చు. మొత్తం కూడా హెల్తీనే. లేట్ చేయకుండా మొదలు పెట్టేద్దాం పదండి. నేను ఇక్కడ ఒక గ్లాస్కి క్వాంటిటీస్ అయితే చెప్తున్నానండి. మీరు కొంచెం ఎక్కువ తీసుకుంటే, అంటే రెండు గ్లాసులు తీసుకుంటే డబల్ డబల్ అయితే తీసుకోండి. వన్ గ్లాస్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. దీనికి ఒక టూ స్పూన్స్ మైదా అయితే యాడ్ చేశానండి. ఇప్పుడు వేసింది బేకింగ్ పౌడర్ హాఫ్ స్పూన్, ఇది వచ్చేసి బేకింగ్ సోడా లైట్గానే చిటికెడు, జస్ట్ ఒక స్పూన్లో టెన్ పర్సెంట్ వేసుకోండి సరిపోతుంది. ఇవన్నీ కూడా వాటర్ పోయొద్దు, ఏమి పోయొద్దు, జస్ట్ నార్మల్గా కలుపుకోండి. మనం వేసిన గోధుమ పిండిలో ఈ మైదా ఒక టూ స్పూన్స్ వేసాం కదా, అది కానీ బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఇవన్నీ కూడా బాగా కలిసిపోవాలన్నమాట. బేకింగ్ సోడా ఎక్కువ వేయొద్దు, చిటికెడు అంతే. ఎక్కువ వేస్తే మనకి టేస్ట్ మారిపోతుంది అనమాట. అందుకే జస్ట్ ఒక టెన్ పర్సెంట్ వేసాను. ఇప్పుడు మనం ఏదైతే పిండి తీసుకున్నామో గోధుమ పిండి, అదే గ్లాస్లో హాఫ్ గ్లాస్ షుగర్ అయితే తీసుకున్నానండి. మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు, బట్ ఫుల్ గ్లాస్ తీసుకోవద్దు. టోటల్గా మనకి షుగర్గా ఉంటుందన్నమాట. మొత్తం కూడా తీపి టేస్ట్ వచ్చేస్తుంది. హెల్త్కి కూడా షుగర్ అంత మంచిది కాదు. అందుకనే నేను హాఫ్ గ్లాస్ మాత్రమే తీసుకున్నాను. ఈ షుగర్ని తెలుసు కదా, ఫుల్గా పౌడర్ అయ్యేంత వరకు నేనైతే మిక్సీ పట్టేసాను అనమాట. ఇప్పుడు ఇందులోనే సేమ్ జార్లో టూ ఎగ్స్ అండి. మీ ఇష్టం, క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకుంటే, అంటే మీరు గనక ఇప్పుడు నేను వన్ గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నా కదా, మీరు టూ గ్లాసెస్ తీసుకుని అన్ని క్వాంటిటీస్ ఎక్కువ వేస్తుంటే త్రీ ఎగ్స్ అన్న వేసుకోవచ్చు. బట్ ఇప్పుడు తీసుకున్న క్వాంటిటీకి టూ ఎగ్స్ సరిపోతాయండి. అయితే ఈ ఎగ్స్ వేసిన తర్వాత బాగా గ్రైండ్ చేసేయాలి. మనకి ఎగ్ అనేది జ్యూసీ జ్యూసీగా అయిపోవాలన్నమాట. మీకు చూపిస్తాను టెక్స్చర్ ఎలాగుండాలి అనేది.
ఈ విధంగా బాగా మొత్తం మనకి యాల్క్ కానీ మొత్తం కూడా గ్రైండ్ అయిపోవాలి. ఈ విధంగా అయితేనే మనకి పిండిలో బాగా కలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ గ్రైండ్ చేసిన యాల్క్ మొత్తం కూడా ఎగ్ కానీ షుగర్ కానీ ఇదంతా కూడా మన ఫ్లోర్లో మనమైతే వేసేద్దాం. వేసేసి నిదానంగా మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకుందాం. అయితే ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ మనమైతే మిస్ చేసామండి. మొత్తం మిక్స్ చేయకుండా జస్ట్ ఊరికే మనకి ఫ్లోర్లో మన యాల్క్ మిక్స్చర్ ఏదైతే ఉందో లైట్గా కలిసేటట్టు ఉంచుకుని ఈ ఒక్క ఇంగ్రీడియంట్ ఏంటంటే వెనిలా ఎసెన్స్. ఒక హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ అయితే వేసుకోండి. నేను రఫ్గా వేసేస్తున్నాను, నాకు తెలుసు కాబట్టి క్వాంటిటీ. నార్మల్గా మీరైతే హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఫుల్ స్పూన్ కూడా అక్కర్లేదు. జస్ట్ ఒక చిన్న స్పూన్లో హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ అనేది వేసుకోండి. ఇది వేసుకోవటం వల్ల మనకి ఎగ్ ఉంటుంది కదా, ఆ ఎగ్ స్మెల్ అనేది రాదనమాట. అంటే మనకి నీసు వాసన అనేది రాదు, మొత్తం కూడా పోతుంది, ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది మనం ఎప్పుడైతే ఈ వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తామో. యాడ్ చేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత జస్ట్ వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. దీనితో పాటు టూటీ ఫ్రూటీ. ఈ టూటీ ఫ్రూటీ అనేది మీ ఇష్టం బట్టి వేసుకోవచ్చు, స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ కూడా చేయొచ్చు. అంటే నార్మల్గా స్కిప్ చేస్తే కనుక మీకు మనకి ప్లెయిన్ cake వస్తుంది అనమాట. అంటే మనకి ప్లెయిన్ స్పాంజ్ cake ఉంటుంది కదా, అది వస్తుంది. టూటీ ఫ్రూటీ వేస్తే మనకి అక్కడక్కడ ఈ టూటీ ఫ్రూటీస్ తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు డిఫరెంట్ ఫ్లేవర్స్ అని చెప్పా కదా, ఈ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఏంటంటే మీకు చాక్లెట్ ఫ్లేవర్ కావాలనుకోండి, ఇందులో ఓరియో బిస్కెట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. మనం ఎగ్ జ్యూస్ చేసాం కదా, ఎగ్ షుగర్ వేసి మిక్సీ పట్టాం కదా, అందులోనే ఒక ఫైవ్ టు సిక్స్ బిస్కెట్స్ వేసేసి మిక్స్చర్ పట్టేసి ఇందులో యాడ్ చేస్తే మనకి మొత్తం కూడా చాక్లెట్ ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఈ విధంగా మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ బిస్కెట్స్ మీరైతే యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసి అది మొత్తం కూడా ఇందులో వేసేసి కలిపేయటమే. ఇప్పుడు మన మిక్స్చర్ అనేది రెడీ అయిపోయింది. దాన్ని పక్కన పెట్టేసి నేనైతే ఇక్కడ రౌండ్ బౌల్ అయితే నేనైతే తీసుకున్నాను. మీకు స్క్వేర్ షేప్లో ఉన్నా సరే మీరు స్క్వేర్ షేప్ బౌల్ అయితే తీసుకోవచ్చు అనమాట. నా మిక్స్చర్ ఏదైతే ఉందో అంటే మనం ప్రిపేర్ చేసిన ఈ ఫ్లోర్ ఏదైతే ఉందో మొత్తం కూడా ఈ బ్యాటర్ మొత్తం కూడా వేసేసి పైన కూడా కొంచెం టూటీ ఫ్రూటీ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఇదే కేక్లో కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. అలానే కొంచెం గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అది టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది, బాగుంటుంది. బట్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో మనం ఓన్లీ plain cake మనమైతే చేస్తున్నాం కాబట్టి నేను అవేమీ యాడ్ చేయడం లేదు. ఆల్రెడీ ఆ వీడియో కూడా ఒకటి చేసి పెట్టాను, అది నేను లాస్ట్లో అటాచ్ చేస్తాను, లేకపోతే ఐ కార్డ్స్లో ఇస్తాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసి ఒక cake అయితే చేసి పెట్టాం, అది కూడా చూడండి, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మీ దగ్గర ఓవెన్ ఉంటే ఓవెన్తో మీరైతే బేక్ చేసుకోవచ్చు. వన్ ఎయిటీ డిగ్రీస్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనమైతే పెట్టి బేక్ చేయొచ్చు. లేదనుకుంటే ఒక గిన్నె తీసుకుని అందులో లైట్గా ఇసుక అయితే యాడ్ చేయండి కింద.
యాడ్ చేసి అందులో ఈ గిన్నె అనేది పెట్టేసి మూత పెట్టేసి నలభై ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేయండి. కుక్ చేస్తే మన cake అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఈ cake అనేది మూడు రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఏంటి మరి చేస్తారా? మీరు చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.